వాల్మీకి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. 2015 నుంచి ఇంతవరకు కూడా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ప్రస్థానం మీకు అందరికీ తెలుసు. ఏది మేము కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఏది ఇక్కడ దాచాల్సిన అవసరం కూడా లేదు. దిగ్విజయంగా పోయిన నెల అనంతపూర్లో, తర్వాత ఈ నెల మొన్న కర్నూలులో సభలు నిర్వహించాం. మేము ఎప్పుడు కూడా ఏదో బహిరంగ సభ పెట్టి మేము చెప్పింది మీరు వినాలని ఎప్పుడు మేము అనుకోలేదు. జాతిని అవేర్నెస్ చేయాలని అనుకున్నాం. ఎప్పుడు కూడా మేము జాతి ఐక్యత, అభివృద్ధి, సాధికారత కోసమే ప్రయత్నం చేశాం. ఈ క్రమంలో అనుకున్న లక్ష్య సాధనలో ముందుకు వచ్చామని మేము అనుకుంటున్నాం. అనంతపూర్ సభ సక్సెస్ కావడానికి అక్కడ ఏర్పాటైన కమిటీలు అవి వెళ్ళి, తర్వాత అక్కడ ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులకు, వాళ్ళకు కమిటీ వివిధ అంటే కమిటీలో సంఘంలో వివిధ బాధ్యతలు చేపట్టిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మొన్న కర్నూలు సభ కూడా విజయవంతం కావడానికి సహకరించిన, తోడ్పడిన, అదేవిధంగా కృషి చేసినటువంటి సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మేము సైతం అంటూ కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా, కర్నూలు, అనంతపూర్ పార్లమెంట్ సభ్యుల జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నియోజకవర్గంలో, ఇక్కడ కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు కావచ్చు, ఆదోని కావచ్చు, పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, కర్నూలు కావచ్చు, కోడుమూరు కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీర్ఘంగా పనిచేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వారి వారి స్థాయిలో జనాల్ని జన సమీకరణ చేయడం జరిగింది. అదేవిధంగా నంద్యాల జిల్లాలో కూడా అందరూ వివిధ వింగ్స్ అయినటువంటి, ఇప్పుడు అంటే మా దాంట్లో ఇప్పుడు వివిధ విధాలుగా వింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రొఫెషనల్ వింగ్ కావచ్చు, యూత్ వింగ్ కావచ్చు, లేకపోతే కార్మికుల వింగ్ కావచ్చు, మహిళా వింగ్ కావచ్చు, అదేవిధంగా మెయిన్ వింగ్స్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నందికొట్కూరు నుంచి మొదలు పెట్టుకుని నందికొట్కూరు, ఆత్మకూరు, నంద్యాల, డోను, బనగానపల్లి, తర్వాత ఆళ్ళగడ్డ, ప్రతి నియోజకవర్గం నుంచి ముందుకు వచ్చారు ఈరోజు. అదేవిధంగా మిగతా జిల్లాల నుంచి కూడా వచ్చారు. అంటే ఇప్పుడు మన రాయలసీమ జిల్లా అయినటువంటి కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లా నుంచి వచ్చారు, తర్వాత మదనపల్లి నుంచి వచ్చారు. అంటే వివిధ విధాల ప్రాంతాల నుంచి కూడా ఈరోజు వచ్చి మేము సైతం మనం గళం విప్పుతూ ఉంటే, మన పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా మన మిత్రులు, సోదరులు దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి, అంటే ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ వారి యొక్క పాత్రను పోషిస్తూ ఉన్నారు. ఇక్కడ మేము ఈ ఏర్పడినటువంటి గ్యాప్ని ఫిల్ చేయడానికి మా సాయశక్తులు మేము కృషి చేస్తాం. తప్పకుండా మన వాల్మీకి బోయల చిరకాల కొంచెం వాంఛ అయినటువంటి ఈ ఎస్టీ సాధనలో తప్పకుండా ఒక కీలక రోల్ని ప్లే చేస్తామని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా వివిధ వివిధ జిల్లాల్లో కూడా తప్పకుండా కార్యక్రమం వర్క్షాప్ మీటింగ్స్ ఏర్పాటు చేస్తాం. అనుకున్న లక్ష్య సాధనలో ఇది మొదటి అడుగు. ఇకపోతే రెజల్యూషన్స్ ఏం చేసినాం అనేది మేము ఇంతవరకు కూడా చెప్పాం, ఇప్పటికి కూడా చెప్తున్నాం. 2017లో ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం పంపించినటువంటి బిల్ని కొనసాగించాలని చెప్పేసి మనం తీర్మానం చేయడం జరిగింది. 2022లో వైసీపీ పంపినటువంటి బిల్ని వద్దనుకుంటా ఉన్నాం. ఎందుకంటే దాంట్లో ఓన్లీ 4 జిల్లాలు, ఎందుకంటే అది పార్ట్ 1 పార్ట్ 2 రెండు పార్ట్స్ ఉండడం, దాని ద్వారా కొన్ని కాన్సిక్వెన్సెస్ రావడం, ఈ డిఫరెన్సెస్ వద్దు అని చెప్పేసి ఆ బిల్ని వద్దు, దాన్ని ఆ ఒక తీర్మానాన్ని రద్దుపరుస్తూ పోయినసారి తీర్మానాన్ని కొనసాగిస్తూ ఆల్రెడీ కమ్యూనికేషన్ జరుగుతుంది కాబట్టి దాన్ని కొనసాగించాలని చెప్పేసి వర్క్షాప్లో మనం తీర్మానించడం జరిగింది. అనంతపురం సభలో ఇదే జరిగింది, మొన్న కర్నూలు సభలో కూడా ఇదే తీర్మానించడం జరిగింది. ఇంకా రెండవది, మన మదనపల్లి సోదరులు అక్కడ ఉన్నటువంటి బోయకొండ గంగమ్మ దగ్గర మన వాళ్ళే ఎక్కువ ఉండడం, అక్కడ ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి బోయకొండ గంపల గంగరాజన్న గారిని అక్కడ చైర్మన్గా చేయమని చెప్పేసి కొంతమంది ప్రతిపాదించడం, దాన్ని కూడా మొన్న కర్నూలు సభలో వారు అక్కడి నుంచి మదనపల్లి నుంచి ఇక్కడికి వచ్చి మన సభని ఉద్దేశించి అడగడం, మనమందరం కూడా దాన్ని ముక్తఖండంతో మేమందరం మన వారు ఎక్కడున్నా బాగుండాలని ఆశించే వాళ్ళం కాబట్టి తప్పకుండా అది అన్నకు రావాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. మన వాళ్ళు జాతి కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు తప్పకుండా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకున్న దాంట్లో ముందు వరుసలో మనం ఉంటాం. తప్పకుండా గంగరాజన్న గారి కృషి కూడా మనం అందరం చూసాం కాబట్టి ఆయనకి రావాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఇకపోతే నెగటివిటీస్ ఏమన్నా ఉంటే కూడా వాటన్నిటిని తొలగించుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పులు ఏమైనా జరిగింటే కూడా సరిదిద్దుకోవాలని మిత్రుల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఏమన్నా కాన్సిక్వెన్సెస్ ఏమన్నా ఉంటే కూడా ముందుకు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని రెక్టిఫై చేసుకొని ముందుకెళ్దాం. ఎలా అయితే మనం ప్రతిసారి ఏదో ఒక డిస్టర్బెన్సెస్ వచ్చినా కూడా మనం ఎలా అయితే ఓవర్కమ్ చేస్తూ వస్తున్నామో అలాగే ఇప్పుడు కూడా ఓవర్కమ్ చేద్దాం. డెఫినెట్లీ అందరం కలిసికట్టుగా భవిష్యత్తులో 1,00,000 మందితో మనం ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలనేది మన ఒక లక్ష్యం. దాని మీద మనం అందరం కూడా కృషి చేయాలా, దృష్టి పెట్టాలా, దానికోసం కృషి చేయాలా, దానికోసం పట్టుదలతో పని చేయాలని చెప్పేసి కూడా ప్రతి ఏపీబీఎస్ నాయకుడిని, తర్వాత వాల్మీకి మిత్రుల్ని, సోదరుల్ని, పెద్దల్ని, సహోదరుల్ని అందరినీ కూడా మేము విన్నవించుకుంటా ఉన్నాం. ఇకపోతే ఇంకా ఏమన్నా డిఫరెన్సెస్ లేకుండా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్స్ మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరు ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మేము దిశానిర్దేశం చేయడానికి ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. యువత కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, ప్రొఫెషనల్స్ కోసం కావచ్చు, వర్కర్స్ యూనియన్స్ కావచ్చు, మెయిన్గా ఎట్లయినా కానీ సరే ఈ జాతి కోసం కృషి చేసే వారికి ప్రతి ఒక్కరికి హక్కు ఇవ్వడం మన ఒక లక్ష్యం. దానికోసం ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఏ ఐడియా అయినా మీరు తీసుకురండి, దాన్ని మనం అడాప్ట్ చేసుకొని, దాన్ని ఒక రిఫైన్ చేసుకొని, ట్యూన్ చేసుకొని, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఎలా అవసరమో దాని తగ్గట్టు దాన్ని మాడిఫై చేసుకొని ముందుకు వెళ్ళడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఇంటర్నల్ ఇష్యూస్ ఉంటే కూడా తొలగించుకోండి. ఎప్పటికప్పుడు చేసుకోకపోతే ఎవరికి వాళ్ళు నష్టం పోతారు తప్ప ఇక్కడ పోయేది లేదు, వచ్చేది ఏం లేదు. జాతి కోసం టు బీ ఫ్రాంక్, ఇప్పుడు నేను పని చేయకపోయినా రేపొద్దున ఇంకో ఎవరైనా పనిచేస్తారు. ఎందుకంటే నేనే నా వల్ల నేనే చేస్తున్నాను అనేది అనుకుంటే ఇక్కడ ఏది కాదు. ఇక్కడ ఎవరైనా కానీ ఈరోజు మనకి అవకాశం దొరికింది, దేవుడు మనకి టైం ఇచ్చాడు, ఆ మహర్షి తాతగారు మన దీవెనలు మన మీద ఉన్నాయి, మనం ఈరోజు జాతి కోసం కృషి చేస్తున్నాం. లేదు అంటే మీరు ఉండలేము, నేను ఉండలేము. మనం కాకపోయినా ఇంకోరు ఎవరైనా కూడా చేస్తారు. మేమే చేస్తాం, మా వల్లే వస్తుందని మనం ఎప్పుడు అనుకోలేదు, మేము కూడా అనుకోలేదు. బట్ ఇప్పుడు మేము కమిటెడ్గా పనిచేస్తున్నాం కాబట్టి తప్పకుండా మన ద్వారా వస్తుందని మేము పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దీన్ని లీగల్గా ఎలా ఫైట్ చేయాలి, తర్వాత సోషల్ మూవ్మెంట్ని ఎలా బిల్డ్ చేయాలి అనే దాని మీద కూడా మిత్రులు పెద్దలు ఎంతోమంది మనం అందరం డిస్కస్ చేయడం జరిగింది. దాన్ని అదే విధంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే కార్యక్రమ నిర్వహణకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము అలాగే సన్మానించడం జరిగింది. భవిష్యత్తు జరిగే మీటింగుల్లో కూడా సహకరించండి, మేము సైతం అంటూ ముందుకు రండి, తప్పకుండా మీకు ఇవ్వాల్సిన గౌరవాన్ని మేము ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, సంఘ నిర్మాణంలో జాతి పోరాటంలో ప్రతి ఒక్కరి పాత్ర కీలకం. ఇక్కడ ఎప్పుడూ ఒకరి వల్ల ఏది జరగదు, సమూహంగానే మనం ఏదైనా కానీ సాధించుకోగలం. ఆ సమూహంలో మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. మనకంటూ ఒక టైం వస్తుంది, ఆ టైంలో తప్పకుండా మన జాతి లక్ష్యాల్ని, జాతి ఎస్టీ హోదాని, మన జాతి అభివృద్ధి సాధికారతని సాధిస్తామని నేను పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాను. ఒక్కసారి అందరూ కూడా ఆశపడండి, ఈ ఆశ కోసం ప్రయత్నం చేద్దాం, పోరాడదాం. అవసరమైతే దేనికైనా ఏ త్యాగానికైనా సిద్ధం అవ్వాల్సిన అవసరం కూడా ఉంది, సిద్ధం అవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ మరొకసారి విశ్వసిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. రేపు నెల మరొకసారి ప్రోగ్రాం ఎక్కడ ఉంటుందనే త్వరలో మీకు ఆలోచిస్తాను, అనౌన్స్ చేస్తాం. తప్పకుండా మళ్ళీ మీరందరూ మనమందరం మరొకసారి కలిసి ఇలాగే ఈ కార్యక్రమాలని నిర్వహించుకుంటూ వెళ్ళి మన అనుకున్న లక్ష్యాన్ని సాధనలో ఒక పాత్ర పోషించేదానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని మరొకసారి విన్నవించుకుంటూ, ఏ సమస్య వచ్చినా కానీ ముందు తీసుకురండి, కలిసి సమస్య పరిష్కారం కోసం కృషి చేద్దాం అని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై హింద్.